హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను ప్రతిరోజు నిత్య దీపారాధన ఎలా చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను, చెప్తున్నాను. నేను ప్రతిరోజు ఎలా చేస్తాను అనేది. ఇప్పుడు స్వామివారు ఉన్నారు కదా, శివయ్య ఉన్నారు కదా, శివయ్య కానీ గణపతి కానీ మనకు ప్రథమ పూజ్యుడు గణపయ్య కదా. నేను ప్రథమ పూజ్యుడైన గణపతిని కానీ శివయ్యని కానీ ప్రతిరోజు శుభ్రం చేసుకుంటుంటాను. స్వామివారిని శుభ్రం చేసుకున్న తర్వాత మనము కుంకుమ బొట్లు పెట్టేసుకొని స్వామివారికి పూలు అయితే సమర్పించుకుంటాను. ఇంకోటి ఏంటంటే స్వామికి ప్రతిరోజు అభిషేకం అయితే చేస్తాను. కొన్ని పూజలలో మాత్రం నేను చెరుకు రసంతో, అలాగే విభూదితో, లేదంటే కొన్ని మనం శివయ్యకి చేసే ఉంటాయి కదా అభిషేకాలు చేసే ద్రవాలతో, వాటితో అభిషేకం అయితే చేస్తాను స్వామికి కొన్ని పూజల టైంలో. ప్రతిరోజు అయితే నేను శుద్ధ జలంతోనే స్వామికి అభిషేకం చేస్తూ ఉంటాను. కానీ ప్రతిరోజు నేను వీళ్ళిద్దరినీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా స్వామికి అయితే ప్రతిరోజు శుద్ధమైన జలంతో అభిషేకం చేస్తూ పూలు ఇలా సమర్పించుకుంటాను. ఈరోజు అభిషేకం అయితే చేశాను కదా, మరి ఈ నీటిని మరుసటి రోజు నేను తులసి కోటలో పారవేస్తాను. మళ్ళీ నేను మరుసటి రోజు ఇదే శివయ్యని మళ్ళీ శుభ్రం చేసేసుకొని బొట్లు సమర్పించుకొని మళ్ళీ శుద్ధమైన జలంతో అభిషేకం అయితే చేస్తూ ఉంటాను. ఆ శివయ్య మనకు ఒకటే చెప్తాడు, మంచి మనసుతో శుద్ధమైన జలంతో నువ్వు నీటితో అభిషేకం చేస్తే చాలు అనేసి అంటారు కదా. మరి ఆయన అభిషేక ప్రియుడు కదా, మరి శుద్ధమైన జలంతో నీటితో అభిషేకం చేసినా పొంగిపోతాడు ఆ స్వామి, అంతే కదా, కాదంటారా? మరి వెంటనే వరాలను ప్రసాదించే శివయ్య కదా తను. మనము నీళ్ళతో అభిషేకం చేసినా కూడా ఆయన వరాలైతే మనకు ఇస్తాడు, వెంటనే వరాలు ఇచ్చే స్వామి అయినా. మరి స్వామివారికి అయితే నేను ప్రతిరోజు ఇలా శుద్ధ జలంతో అభిషేకం అయితే చేస్తాను. చెప్పాను కదా మా శివయ్యకి నేను అభిషేకం ఎలా చేసుకుంటా అనేది. మరి నిత్య దీపారాధన నేను ఎలా చేస్తాను ప్రతిరోజు అనేది కూడా మీకు వీడియోలో చెప్తున్నాను. నేను ప్రతి అమావాస్యకు పెద్దవాళ్ళ పటాలు, అలాగే కలశ పూజ, అలాగే లక్ష్మీ అమ్మవారు కలశ పూజ చేస్తూ ఉంటాను, పెద్దవాళ్ళ పూజ చేస్తూ ఉంటాను. ఇది ప్రతి అమావాస్యకు చేస్తూ ఉంటాను. కొబ్బరికాయ మార్చడము, కొత్త కొబ్బరికాయ పెట్టడము. ఆ కొత్త కొబ్బరికాయని తీసిన కొత్త కొబ్బరికాయ పెట్టిన తర్వాత లక్ష్మీ కలశం మీద చూస్తారు కదా ఇక్కడ అమ్మవారు, ఇక్కడ కలశం మీద కొత్త కొబ్బరికాయ పెట్టేస్తాను. కలశం మీద ఉన్న కొబ్బరికాయ తీసేసి అది మనము కొబ్బరికాయ అమ్మవారికి కొడతానమాట. ఆ కొట్టిన కొబ్బరికాయ బయటి వాళ్ళకి ప్రసాదంగా అస్సలు ఇవ్వకూడదు, ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. కలశం మీద ఉన్న కొబ్బరికాయ మనం కొట్టినప్పుడు మనం ఇంట్లో వాళ్ళే స్వీకరించాలి, ఇంటి యజమాని ఇంట్లో వాళ్ళే స్వీకరించాలి. ఎట్టి పరిస్థితుల్లో కలశం మీద కొబ్బరికాయ, లక్ష్మీ కొబ్బరికాయ ఎవరికి ప్రసాదంగా పంచకూడదు, బయటి వాళ్ళకి ఇవ్వకూడదు. మరి అమావాస్య రోజు పెద్దవాళ్ళని అలాగే కలశము, అలాగే ఆంజనేయ స్వామి పూజ అయితే నేను ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటాను.
ఇంకా ప్రతి శనివారం నేను మొత్తం పటాలన్నీ క్లీన్ చేసేసుకొని, చూసింటారు నా వీడియోస్లో కూడా, ప్రతి శనివారం నేను వారానికి ఒకసారి పటాలు అయితే క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటాను. మరి ఇంకా మెయిన్ వచ్చేసి నిత్యదీపం. మరి నిత్యదీపం నేను ఎలా చేస్తాననే చెప్తున్నాను. ప్రతిరోజు పువ్వులు మార్చి, అలాగే ప్రతిరోజు ప్రమిదలు శుభ్రం చేసి పెట్టుకొని పూజ అయితే నేను చేసుకుంటాను. ఇందాక చూపించాను కదా, శివయ్యకి అభిషేకం చేసుకున్నాను. ప్రతిరోజు శివయ్యకి అయితే అభిషేకం చేసుకుంటాను అనమాట. నేను ప్రతిరోజు ఎవరిని ఎవరిని క్లీన్ చేస్తాను అనేది కూడా చెప్తాను. ప్రతిరోజు నేను గణపతిని క్లీన్ చేసుకుంటాను, అలాగే శివయ్యని క్లీన్ చేసుకుంటాను. వీళ్ళిద్దరిని కడిగి శుభ్రం పెట్టేసుకొని, శుభ్రం చేసేసుకొని స్వామివారికి బొట్లు పెట్టేసుకుంటాను, శివయ్యకి గణపతికి. ఇంకా యథావిధిగా పువ్వులు సమర్పించుకుంటాను. దీపాలు అయితే శుభ్రం చేసి పెట్టుకొని దీపాలు వెలిగించేసుకుంటాను. మన దగ్గర ఏ పండు ఉన్నా సరే లేదా డ్రై ఫ్రూట్స్ ఉన్నా సరే దేవుడికైతే నైవేద్యంగా సమర్పిస్తాను. ఈ రోజు అయితే నాకు నైవేద్యం ఏమీ లేదు. నైవేద్యం విడి రోజుల్లో పెట్టలేం కదా, పండో లేదా డ్రై ఫ్రూట్స్ అలా పెడతాము. ఈ రోజు పండ్లు కూడా ఏం లేవు. మార్నింగ్ కూరగాయలకి వెళ్ళేసి వచ్చారనమాట. అప్పుడు చెరుకు గడలు తీసుకొచ్చారు. ముఖ్యంగా అమ్మవారికి చెరుకు గడ అంటే అందరికీ తెలిసిందే. మరి అమ్మవారికి చెరుకు గడ ఇష్టం కాబట్టి నేను చెరుకు గడ అనేది సమర్పించుకున్నాను లక్ష్మీ అమ్మవారికి. ఒకవేళ మంగళవారం శుక్రవారం మనము ప్రమిదలు అయితే ఖచ్చితంగా అసలు కడగనే కడగకూడదు. ఖచ్చితంగా కడగాలి అనుకున్న వాళ్ళు మంగళవారం పూజ చేసే వాళ్ళైతే సోమవారం నైటే ప్రమిదలు క్లీన్ చేసి పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే పటాల మీద ఉన్న పువ్వులు కూడా సోమవారం నైటే మీరు తీసేసుకోండి, మంగళవారం అసలు తీయకూడదు. అవి వాడిన పువ్వులైనా సరే లక్ష్మీప్రదం కదా, కాబట్టి లక్ష్మీప్రదం సంబంధించినవి పువ్వులు కాబట్టి మీరు మంగళవారం రోజు పట్టం మీద నుంచి కదిలించకూడదు, తీయకూడదు కూడా. కాబట్టి నేను సోమవారం నైటే పువ్వులు తీసేసుకోండి, అలాగే ప్రమిదలు కడిగి ఉంచుకోండి. సేమ్ శుక్రవారం కూడా అంతే, శుక్రవారం ప్రమిదలు కడగకూడదు, పువ్వులు తీయకూడదు కదా లక్ష్మీప్రదం కాబట్టి. మీరు గురువారం నైటే మీరు పువ్వులు తీసి పెట్టేసుకొని ప్రమిదలు క్లీన్ చేసి పెట్టుకోండి. ఇంకా శుక్రవారం రోజు మీరు మార్నింగ్ యథావిధిగా మీరు శుభ్రం అయి ఉంటారు కదా, అప్పుడు యథావిధిగా అమ్మ దేవుడికి పువ్వులు అవి సమర్పించేసి కడిగి పెట్టుకున్న ప్రమిదలలో మీరు దీపాలు అయితే వెలిగించేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేస్తాను. ఒకవేళ నాకు కుదరని టైంలో అయితే నేను దీపాలు కూడా కడగలేని టైంలో అయితే నేను అలాగే ఒత్తులు మార్చేసి అయితే వేస్తాను. ఇది నేను ప్రతిరోజు చేసే నిత్య దీపారాధన. ఇక్కడ అమ్మవారికి కూడా నేను చెరుకు గడనే సమర్పించుకున్నాను. ఈ రోజు నైవేద్యం అయితే ఏం లేదు. ముందు రోజునైతే మనము శుక్రవారం కానీ మంగళవారం కానీ మనం ముందు రోజునైతే ప్రమిదలు శుభ్రం చేసి పెట్టుకోవాలి, అలాగే పువ్వులు తీసి పెట్టుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం మంగళవారం మనం పువ్వులు అసలు తీయకూడదు, ప్రమిదలు కడిగి ఉంచుకోకూడదు. లక్ష్మీప్రదం కాబట్టి మనం కడిగేసినట్లు అవుతుంది. కాబట్టి నేను నిత్య దీపారాధన అయితే ఇలా చేస్తాను. ప్రతిరోజు శివయ్యని కడుక్కుంటాను, గణపతిని కడిగి పెట్టుకుంటాను. వీళ్ళకైతే ఖచ్చితంగా అభిషేకం చేస్తాను. నేను డైలీ పూజలో ఇలా చేస్తాను, వీళ్ళిద్దరినీ కడిగి ఉంచుకుంటాను. ఇంకా ప్రతి శనివారం అయితే మొత్తం పటాలన్నీ క్లీన్ చేసి కడిగి పూజ చేసుకుంటాను. ఇది అంటే నేను డైలీ చేసే నిత్య దీపారాధన. మరి మీరు ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే మీరు ఎవరైనా సరే కామెంట్ చేయొచ్చు. మీరు అడిగిన దానికి నేను ఖచ్చితంగా సమాధానం అయితే ఇస్తాను. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాము.